నమస్కారం అండి, నా పేరు అవధాన శ్రీకాంత్. నేను పురోహితుని, విశాఖపట్నం వెస్ట్ జోన్లో గోపాలపట్నంలో గల నాయుడు క్వార్టర్స్లో ఉంటున్నాను. సడన్గా బాడీలో అనీజీగా ఉండి హాస్పిటల్కి వెళ్ళానండి, కేర్ హాస్పిటల్కి. టెస్టులు చేసి మీకు హార్ట్ బ్లాక్ అయిందండి, 90% స్టంట్ వేయాలని చెప్పారు. అప్పటికప్పుడు ఎమర్జెన్సీకే చేయడం వల్ల ఆరోగ్యశ్రీ పెట్టుకోవడం కానీ నాకు ఏది అవ్వలేదు. నాకు ఆరోగ్యశ్రీ ఉన్నా సర్జరీ ముందు చేంజ్ చేసుకున్నాను. నా స్టంట్ పూర్తయింది. 4 రోజులు హాస్పిటల్లో ఉండి ఇంటికి వచ్చిన తర్వాత మీరు అప్పుడు మర్చిపోయినా ఇప్పుడు మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోవచ్చు అని చెప్పి మన ఎమ్మెల్యే గారి మనుషుల ద్వారా తెలుసుకుని సీఎం రిలీఫ్ ఫండ్కి మేము దరఖాస్తు చేసుకున్నామండి. ఇలాగా 3,30,000 బిల్ అయిందండి, దయచేసి మీరు గవర్నమెంట్ నుంచి మాకు చేయూత కల్పించండి అని చెప్పి మేము గణబాబు గారిని అభ్యర్థించాము. అతి శీఘ్రంగా గవర్నమెంట్ ద్వారా ఆయన మాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ 1,22,000 రూపాయలు మాకు వచ్చేటట్టు చేశారండి. తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి మేము మా కుటుంబ సభ్యులు ఎల్లవెల్లా రుణపడి ఉంటాం. చాలా ధన్యవాదాలండి తెలుగుదేశం గవర్నమెంట్కి నాకు ఈ విధంగా ఆర్థిక సహాయం అందజేసినందుకు.